కేబిఆర్ న్యూస్కి స్వాగతం ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలర్యటిస్తా ఎన్ని ఎకరాలు ఐదు ఇది నుంచి దాకా మొత్తం మీదికరాలు పోయిందిరావు కౌల వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్సులుంటాయి సార్ ఇంకొక విషయం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్ తో కూయ్యేది దాని ఇది మిషన్ ఇప్పుడు పోయలేరు ఇల్లు పోయి చేతితో పోయాలి చేత్తో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి ఇది పడిపోయిందని వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమి పట్టేయాలన్నా దీన్ని క్లీన్ చేయాల్సింది ఇలా ఈ ఏ ఐదు పట్టాలి ఏదన్నా అయిన పై కంటే కూర్చొని ఇక అవి కూడా మనకి చేస్తాం ఇక్కడ నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టారు కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పని కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది కుప్ప వేస్తారు అదే ఉంటే మిషన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు వడ్డుకు వచ్చేస్తారు ఏమన్నా అవి ఖచ్చి ఒడ్డు మిల్లికి మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా

తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచువేషన్ లేదు సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఇంకో సార్ వర్షానికి తప్ప అయిపోయింది ఈయన పాలు పోస వర్షం సార్ దాని ఏమిటంటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా బీమచ్చని గాలికి మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడూ ప్రాబ్లమ్స్ డివైస్ మా సార్ యాక్చువల్లీ ఇఫ్ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ సైక్లోన్ లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్టిక్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా ఒక క్రీపూర్ మండల్స్లోనే ఉన్నాయి సో తయారు అవుతుంది వెరీ వెల్నరబుల్ సార్ సార్ ఫాల్స్ ప్రభుత్వం చేసి

రె ఇన్ండియేషన్ ఎక్వైపోతది సార్ అప్పుడు పంట నష్టం ఏది పోతది సార్ అందల సముద్రమట్టాలు పెరుగుతనే సార్ జ్ఞానమల కొరంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది కోట్కి ఇప్పుడు వాటర్ కిందకి వస్తుంది వాటర్ కిందకి వెళ్త సార్ జగదటేసేసరికి పొలాల నీరు బయటికి బయటకేలో ఎలా రెండు మనలాల చెన పర్మనెంట్ సొల్యూషన్ ఏందికి మనల కట్టిదాం పెడతాయి సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా దాదాపు రికరింగ్ ఇష్యూ అవుతుంది ఒకసారి

ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా మొత్తం తప్ప అసలు పాలు పోసిన టైం ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా అదే ఒక రోజు అటు ఇటు అంతే ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది

लास्टिअ <laughs> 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 మాకు ఆధారం ఏమంటురాధారం ఉంటుందా కావాలి బతికోవాలా మేము మీ పేరు బాబా నాయకరా మీరెంత చేస్తారు రైట్లే మాకేం ఏమి ఇవ్వరు అప్పుడు జరిగినప్పుడు కావాలంటే ఎవరు మాకు మాట్లా అవగాహన ఉంది మాట్లాడుతూ అయ్యా బాగా ఉండాలి జరగాలి చల పల నీ పేరు ఏమన్నారు గోవాడి నాయస్ మీ పేరు అయ్యా ఓకే